బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్కు భూపాలపల్లి జిల్లా కోర్టు షాక్ ఇచ్చింది. మేడిగడ్డ బ్యారేజ్పై దాఖలైన పిటిషన్పై విచారణకు రావాలని నోటీసులు జారీ చేసింది. ఆయనతో పాటు Harish Rao, రజత్ కుమార్, స్మితా సబర్వాల్, హరిరామ్, శ్రీధర్, మేఘా కృష్ణారెడ్డి, నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ జీఎం సురేష్ కుమార్కు నోటీసులు పంపింది. మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటుకు కేసీఆర్ ప్రభుత్వమే కారణమంటూ నాగవెల్లి రాజలింగమూర్తి ప్రైవేట్ పిటిషన్ దాఖలు చేశారు. ప్రజాధనం దుర్వినియోగం అయినందువల్ల దీనిపై సమగ్ర విచారణ చేపట్టేలా పోలీసులను ఆదేశించాలని 2023 నవంబర్ 7న భూపాలపల్లి ప్రధాన మున్సిపల్ మెజిస్ట్రేట్ కోర్టులో పిటిషన్ వేశారు. అయితే ఇది తమ పరిధిలోకి రాదని జనవరి 12న కోర్టు పిటిషన్ను కొట్టివేసింది. దాన్ని సవాల్ చేస్తూ రాజలింగమూర్తి ఇటీవల భూపాలపల్లి జిల్లా కోర్టును ఆశ్రయించారు. ఆయన దరఖాస్తును పరిశీలించిన జిల్లా కోర్టు సెప్టెంబర్ 5న విచారణకు హాజరు కావాలంటూ కేసీఆర్, Harish Rao, అప్పటి అధికారులు సహా మేఘా సంస్థ ఎండి కృష్ణారెడ్డిలకు నోటీసులు ఇచ్చింది. ఓకే. మేడిగడ్డ బ్యారేజ్పై దాఖలైన పిటిషన్పై మరింత సమాచారం మా ప్రతినిధి వరంగల్ సుధాకర్ అందిస్తారు.
Thank you. Telangana రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు భూపాలపల్లి స్పెషల్ కోర్టు నుంచి కోర్టు జారీ అంటే అతనికి సామాన్లు జారీ చేయడం జరిగింది. కేసీఆర్ పైన కేసు కూడా నమోదు కావడం జరిగింది. మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్ పైన రీపిటిషన్ ఎఫెక్ట్ అని చెప్పి దీని మీద తెలిసింది. మొత్తం మీద కేసీఆర్ తో పాటు 8 మంది పైన ఈ యొక్క కేసు అభియోగాలు మొత్తం ఐపీఎస్ సెక్షన్ కింద 120B, 420, 386, 406, 409 సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ఈ యొక్క సెక్షన్ లో ఈ కేసుల్లో Harish Rao, సుమిత సబర్వాల్ పేర్లు సైతం మెగా కృష్ణారెడ్డి, ఎల్ఎన్టీ కంపెనీకి సంబంధించిన షేర్లు ఉండడం దీంతో వచ్చిందని చెప్తున్నారు. వచ్చే నెల 5న విచారణ రావాలని చెప్పి హాజరు కావాలని చెప్పేసి నోటీసులో పేర్కొనడం జరిగింది. నాగవెల్లి ఈ యొక్క స్పెషల్ కోర్టు నుంచి నాగవెల్లి రాజలింగమూర్తి లీగల్ పోరాటం కదలికతో ఈ కేసు మొత్తం కదలిక వచ్చిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. మేడిగడ్డ బ్యారేజ్ సంబంధించిన విషయంలో మాజీ CM KCR Bhupalpally principal secretary కోర్టులో నోటీస్ జారీ చేయడం జరిగింది. ఆయనతో పాటు మొత్తం 8 మందికి నోటీసులు జారీ అయ్యాయి. అందులో కేసీఆర్, Harish Rao, రంజిత్ కుమార్, సుమితా సబర్వాల్, హరిరామ్, శ్రీధర్ తో పాటు మెగా ఎల్ఎన్టీ కంపెనీకి సంబంధించిన పేర్లు సైతం ఉండడంతో వచ్చే నెల 5న వీరు విచారణకు వీరంతా హాజరు కావాలని చెప్పేసి నోటీసులో పేర్కొనడం జరిగింది. ఓవైపు కాళేశ్వరం ప్రాజెక్టు సుప్రీంకోర్టు న్యాయమూర్తి మాజీ న్యాయమూర్తి జస్టిస్ పినాకి చంద్ర ఘోష్ నేపథ్యంలో ఎంక్వైరీ కమిషన్ ద్వారా దర్యాప్తు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇలా ఉండగానే భూపాలపల్లి స్పెషల్ కోర్టు నుంచి సైతం 8 మందికి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఒక 8 మంది పైన కూడా మొత్తం అందరిపైన కూడా ఈ యొక్క 5 సెక్షన్లు కూడా మొత్తం పెట్టడం జరిగింది. ఒక్కొక్కరి పైన 120B, 386, 406, 409, 420 సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడం జరిగింది. మొత్తం మేడిగడ్డ బ్యారేజ్ 7వ బ్లాక్ లోని పిల్లర్లు డ్యామేజ్ జరిగినప్పటి నుండే నాగవెల్లి రాజలింగమూర్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసీఆర్, Harish Rao సహా 8 మంది నిందితులపైన నిందితులుగా చేర్చాలని చెప్పేసి కోర్టుకు అప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు అసిస్టెంట్ ఇంజనీరింగ్ ఘటనపై స్పందించి మేడిగడ్డ బ్యారేజ్ సంబంధించిన దానిపైన కూడా వారు కూడా అక్కడ ఈ యొక్క నోటీసుల పైన స్పందించడం జరిగింది. ఉందని కోర్టులో ఇది కోర్టు కోణంలో ఉండడంతో పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు చేయడం, వెంటనే పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా కుట్ర కోణం లేదని చెప్పేసి తేల్చిన ఎఫ్ఐఆర్ రద్దు చేయాలని చెప్పి దీన్ని కొనసాగించిన రాజలింగమూర్తి స్థానికంగా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. కానీ ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవడంతో పాటు Bhupalpally first class principal justice దగ్గర మెజిస్ట్రేట్ కోర్టును ఆశ్రయించారు. కానీ ఆ పిటిషన్ డిస్మిస్ అయిందని చెప్పి అందుకు నిరాకరంగా పిటిషన్ పేర్కొనడంతో రాజలింగమూర్తి హైకోర్టును ఆశ్రయించారు. అనంతరం ఒరిజినల్ పిటిషన్ దాఖలు చేసిన కోర్టు రిలీవజర్ పిటిషన్ ను దాఖలు చేయడంతో పాటు హైకోర్టు సూచించింది. దీంతో పాటు ఈ ఏడాది మార్చి నెలలో భూపాలపల్లి ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ ముందు కూడా మళ్ళీ ఒక రీపిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ అనంతరం అది జిల్లా ప్రిన్సిపల్ సెక్రటరీ court దీన్ని బదిలీ చేయడం జరిగింది.
Right right
దీంతో పాటు ఇక్కడ ఉన్న కాళేశ్వరం ప్రాజెక్టులో సహా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన నిబంధనల ప్రకారంగా ఈ యొక్క జరపాలని చెప్పేసి
right right right
Sai టెక్నీషియన్లకు సంబంధించి టెక్నాలికల్ సిమ్ తదితర చేపట్టడం హుదాగా చేయడంతో పాటు రాజలింగం దీన్ని పిటిషన్ వేయడం జరిగింది. మేడిగడ్డ నిర్మాణంలో ప్రాంతంలో కూడా మొత్తం ఈ యొక్క అనువైన భూసారం కూడా కరెక్ట్ లేదు. ఎందుకంటే ఈ యొక్క మేడిగడ్డ ప్రాజెక్ట్ ఎక్కడైతే నిర్మిస్తున్నారో దాని కింద భూసాయిలు బొగ్గుగాను, దాంతో పాటు ఇసుక విపరీతంగా ఉండడంతో పాటు ఇక్కడ ఇది కరెక్ట్ కాదు, ఇది నిర్మించడం అని చెప్పినా కూడా ఇంజనీర్లు చెప్పినా కూడా ప్రాజెక్ట్ సంబంధించిన డిపిఆర్ సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక లేకపోవడంతో పాటు ఈ యొక్క నిర్మాణంలో ముఖ్యంగా వీరే బాధ్యులు అని చెప్పేసి వీరిపైన కేసులు కూడా జారీ చేయడం జరిగింది.
right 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 Sudhakar, thank you for updates.